ప్రైజ్లో ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఆత్మ ఫలములు. ఆత్మ ఫలములలో ఒక ఫలము గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. ఆత్మ ఫలములలో ఒక ఫలము గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. వాక్య భాగము మనం చూసినట్లయితే గలతీయులకు రాసినటువంటి పత్రిక ఇరవై రెండవ ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. గలతీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ఆత్మ ఫలములు తొమ్మిదై ఉంటున్నవి. ఆత్మ ఫలములు తొమ్మిదై ఉంటున్నవి. ఒక ఫలమును మనము చూసినట్లయితే, ఒక ఫలమును ఉదాహరణగా ఒక సంత్రాన్ని మనము చూసినట్లయితే అంది ఆ ఫలము మనకి ఒక్కటిగానే కనిపిస్తుంది. కానీ ఆ యొక్క ఫలమును మనము విప్పినప్పుడు, ఓపెన్ చేసినప్పుడు అందులో తొనలు తొమ్మిదిగా కనిపిస్తాయి. ఫలము ఒకటే కానీ అందులో తొనలు తొమ్మిదై ఉంటున్నవి. అదేవిధంగా ఆత్మ ఫలములు కూడా తొమ్మిది అయి ఉంటున్నవి. ఫలము ఒకటే కానీ అందులో ఉన్నటువంటి తొనలు తొమ్మిది అయి ఉంటుంది. అందులో ఒక తొన గురించి, ఒక దాని గురించి మనము తెలుసుకుందాము. సంతోషం గురించి మనము తెలుసుకుందాము ఈరోజు. సంతోషం గురించి మనము ఈరోజు తెలుసుకుందాము. వాక్య భాగము మనము చూసినట్లయితే కీర్తనల కీర్తనల గ్రంథము పదహారవ అధ్యాయము పదకొండవ వచనము మనము చూద్దాము. జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు అని వాక్య భాగము మనకి వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ నీ సన్నిధి సంపూర్ణ సంతోషము కలదు అని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క సన్నిధానంలో, దేవుని యొక్క సన్నిధిలో మనకు సంపూర్ణమైనటువంటి సంతోషము కలదు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఆత్మఫలమైనటువంటి ఒకటి సంతోషము. అయితే ఈ సంతోషము ఎక్కడ మనకు దొరుకుతుంది అంటే దేవుని యొక్క సన్నిధిలో. దేవుని యొక్క సన్నిధిలో మనకు సంతోషము దొరుకుతుంది. దేవుని సన్నిధిలో మనకు సంపూర్ణమైన సంతోషము కలదు అని వాక్య భాగము సెలవిస్తుంది. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. మనకు సంతోషము కావాలి అంటే మనము ప్రభు సన్నిధిని వెతికేటువంటి వారంగా ఉండాలి. ప్రభు సన్నిధిలో ఉండేటువంటి వారంగా ఉండాలి. మనకు సంతోషము కావాలి అంటే నిత్యము ప్రభు సన్నిధానంలో మనము ఉండుటకు ఇష్టపడేటువంటి వారంగా ఉండాలి. ఎప్పుడైతే ఆ విధంగా ఉంటామో మనము సంతోషంగా ఉంటాము. ఎందుకంటే దేవుని యొక్క సన్నిధిలో సంతోషము కలదు.
అదేవిధంగా కీర్తనలు ముప్పై ఒకటవ అధ్యాయము ఏడవ వచనం కూడా మనము చూద్దాము. నీవు నా బాధను దృష్టించి ఉన్నావు, నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టి ఉన్నావు. కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై సంతోషించెదనని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఇక్కడ దేవుడు దేవుడు నీ యొక్క నా యొక్క బాధలు యందు దృష్టి ఉంచి ఉన్నారు. మన ప్రాణానికి కలిగేటువంటి బాధలను కూడా దేవుడు కనిపెట్టు చున్నాడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నీ నా బాధలను, అదేవిధంగా మన ప్రాణ బాధలను కూడా దేవుడు దృష్టించుచున్నాడు. అదేవిధంగా కనిపెట్టుకొనిచు ఉన్నట్టుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాము. కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై సంతోషించెదనని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క కృపను బట్టి, దేవుని యొక్క కృపను బట్టి మనము మనకి సంతోషము వస్తుంది అని వాక్యము సెలవిస్తుంది. మనకి ఎన్ని బాధలైనా ఉండొచ్చు, అది ప్రాణానికి సంబంధించిన బాధ అయినప్పటికీ కూడా దేవుని యొక్క కృపను బట్టి మనకు సంతోషము వస్తుంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క కృపలో మనకు కృప ద్వారా మనకి సంతోషము వస్తుంది. దేవుని సన్నిధానంలో మనకు సంతోషము ఉంటుంది. అదేవిధంగా దేవుని యొక్క కృప ద్వారా మనకి సంతోషము వస్తుంది. మూడవదిగా చూసినట్లయితే మనము కీర్తనలో నలభైవ అధ్యాయము ఎనిమిదవ వచనము, నా దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యంలో నున్నది అని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చుట ద్వారా మనకు సంతోషము వస్తుంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడము ద్వారా నా దేవా నీ నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా అంతర్యంలో ఉన్నది అని వాక్యము సెలవిస్తుంది. కనుక దేవుని యొక్క దేవుని యొక్క చిత్తాన్ని ఎప్పుడైతే మనము నెరవేరుస్తామో అప్పుడు మనకు సంతోషము కలుగుతుంది. మనము సంతోషంగా ఉంటాము దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చుట ద్వారా. దేవుని యొక్క సన్నిధానంలో ఉండటం ద్వారా మనము సంతోషాన్ని పొందుతాము. అదేవిధంగా దేవుని యొక్క కృపను బట్టి మనకు సంతోషము కలుగుతుంది. దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడం ద్వారా మనకి సంతోషము వస్తుంది.
నాలుగోదిగా చూసినట్లయితే సామెతలు పన్నెండవ అధ్యాయము ఇరవైవ వచనము చూద్దాము. కీడు కల్పించు వారి హృదయంలో మోసము కలదు, సమాధాన పరుచుటకై ఆలోచన చెప్పువారు సంతోషభరితులగుదురని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క వాక్యము మనకు ఏమని సెలవిస్తుందంటే, సంతోషపరచు ఆలోచన చెప్పేవారు సంతోషంగా ఉంటారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. సమాధానపరచు ఆలోచన చెప్పేటువంటి వారు సంతోషంగా ఉంటారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కీడు కల్పించు వారి హృదయంలో మోసము కలదు అని వాక్యము సెలవిస్తుంది. కీడు కల్పించు వారి యొక్క హృదయంలో మోసము కలదు, సమాధాన పరచుటకై ఆలోచన చెప్పువారు సంతోషభరితలవుదురు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. సంతోషపరచు ఆలోచన చెప్పేటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు సంతోషంగా ఉంటారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. సమాధాన పరిచేటువంటి ఆలోచన చెప్పేటువంటి వారు సంతోషంగా ఉంటారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనము చివరిగా చూసినట్లయితే హబక్కూకు మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము చూద్దాము. నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదనని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. సంతోషము ఎవరి యందు ఉంది అంటే దేవుని యందు మాత్రమే సంతోషము ఉంది. ఎవరి దగ్గర కూడా సంతోషము లేదు, కేవలము దేవుని యందు మాత్రమే సంతోషము ఉంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదనని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. సంతోషము అనేది మనకు కలగాలి అంటే, సంతోషంగా మనము ఉండాలి అంటే, సంతోషము మన జీవితంలో ఫలభరితము కావాలి అంటే మొదటిగా మనము దేవుని యొక్క సన్నిధానంలో ఉండాలి. దేవుని యొక్క సన్నిధానంలో సంతోషము కలదు. దేవుని యొక్క సన్నిధానంలో సంతోషము కలదు. అదేవిధంగా దేవుని యొక్క కృప పొందేటువంటి వారంగా ఉండాలి. దేవుని యొక్క కృప ద్వారా మనకు సంతోషము కలుగుతుంది. దేవుని యొక్క కృప ద్వారా మనకి సంతోషము కలుగుతుంది. అదేవిధంగా దేవుని యొక్క చిత్తాన్ని ఎప్పుడైతే మనము నెరవేరుస్తామో అప్పుడు మనకు సంతోషము కలుగుతుంది. దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చేటువంటి నెరవేర్చడము ద్వారా మనకు సంతోషము కలుగుతుంది. సమాధాన పరిచేటువంటి ఆలోచన ఎవరైతే చెప్పగలుగుతారో వారు సంతోషంగా ఉంటారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా దేవుని యందు మాత్రమే సంతోషం ఉందని వాక్యము సెలవిస్తుంది. కనుక దేవుని సన్నిధానంలో ఉంచు, దేవుని యొక్క కృపను పొందుతూ, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేరుస్తూ, సమాధానపరిచేటువంటి ఆలోచన చెప్పేటువంటి వారంగా ఉంచు, దేవునితో ఐక్యమై సంతోషంగా ఈ లోకంలో మనము ఉండడానికి ఇష్టపడదాము. ఆ విధంగా ఉండుటకు దేవుడు మనకు సహాయం చేయాలని ప్రభువును మనము అడుగుదాము. దేవుని వద్ద మాత్రమే దేవుని వద్ద మాత్రమే నిజమైనటువంటి సంతోషము దొరుకుతుంది. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు దగ్గర మాత్రమే మనకు నిజమైనటువంటి సంతోషం అనేది దొరుకుతుంది. నిజంగా మనము సంతోషంగా ఉండాలి అంటే, నిజంగా మనము సంతోషంగా ఉండాలంటే ఖచ్చితంగా మనము దేవుని యొక్క సన్నిధానంలో నిత్యము ఉండేటువంటి వారంగా ఉందాము. ఎప్పుడైతే దేవుని సంత సన్నిధానంలో మనం ఉంటామో అప్పుడు మనకు సంతోషము కలుగుతుంది. కనుక దేవుని సన్నిధానంలో ఉంటూ దేవుని కృప పొందుచు, దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ, సమాధానపరిచేటువంటి ఆలోచనలను ఇస్తూ మనము దేవునితో ఐక్యమై సంతోషంగా ఈ లోకంలో జీవిద్దాము. ఈ విధంగా జీవించుటకు దేవుడు మనందరికీ కూడా కృప అనుగ్రహించును గాక. ఇట్టి వాక్యము దేవుడు మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. ఆమేన్.